ఎన్నికల నామినేషన్స్ అనేవి కొనసాగుతూ ఉన్నాయి. అయిపోయింది, రెండో విడత కూడా మొదలవబోతోంది. అయితే ఎందుకో ఏమో తెలియదు కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లా ఎక్కువ అధిక శాతం మొన్న చూస్తే సిరిసిల్ల చూసాము, ఇప్పుడు ఆదిలాబాద్ చూస్తున్నాము. ఏకగ్రీవంగా సర్పంచులను ఎన్నిక లేకుండానే గ్రామస్తులు ఎన్నుకుంటున్నారు. గ్రామస్తులు ఎన్నుకుంటున్నారు అంటే ఎందుకు ఎన్నిక ఎందుకు అనుకున్నారా, లేకపోతే వేరే పర్సన్ లేక, లేకపోతే ఇంత డబ్బులు ఇస్తారు అంటే కొంతమంది 50 లక్షలు నేను ఊరు కోసం నేను ఖర్చు పెడతా 50 లక్షలు ఇవ్వడము, కొంతమంది కోటి రూపాయలు ఇవ్వడము. ఎస్, ఎందుకంటే ఎలక్షన్లో సర్పంచ్ ఎన్నికల్లో సర్పంచ్ కూడా కొద్దో గొప్ప ఎంతో ఖర్చు పెట్టుకోవాలి. సో కొంతమంది ఏ రకంగా ఆలోచిస్తున్నారు, ఎట్లాగో ఎలక్షన్లో ఖర్చు పెట్టుకోవాలి, అది వృధా అయిపోతుంది, దానికి గ్రామ పంచాయతీకి ఇంత అమౌంట్ మనం రాసి ఇచ్చేస్తే ఇంత మేము ఖర్చు పెట్టుకుంటామంటే ఏకగ్రీవంగా మనం సర్పంచ్ అవ్వచ్చు, ఈ ఎలక్షన్ తలకాయ నొప్పి ఉండదు ఏముండదు అని చెప్పి. సో ఈ నామినేషన్స్ పర్వం ఏమో పక్కన పెడితే కానీ ఇప్పుడు ఒకటో విడత నామినేషన్ అయిపోయింది, ఇప్పుడు రెండోది స్టార్ట్ అయింది. సో ఈ నామినేషన్స్ పర్వం ఏమో దేవుడు ఎరుగు, కానీ ఏకగ్రీవ ఎన్నిక అనేది పెను సంచలనాన్ని సృష్టిస్తూ ఉంది. ఒకరిని ఒక గ్రామాన్ని చూసి ఇంకో గ్రామం, ఇంకో గ్రామం చూసి ఇంకో గ్రామం, అట్లా అన్ని గ్రామాలు ఎక్స్క్లూజివ్గా ఎక్కువ ఆదిలాబాద్లో ఇదంతా కూడా జరుగుతూ ఉంది, మనకు కూడా తెలుస్తూ ఉంది. ఎందుకు మీరు చూసుకున్నట్టయితే గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి 18 మంది సర్పంచులు రాజీనామాలు చేసినారు. ఎందుకని? మాకు నిధులు కేటాయించట్లేదు, సర్పంచులకు నిధులు కేటాయించట్లే, గ్రామ పంచాయతీలకు నిధులు కేటాయించట్లే, రైతు వేదికలు కట్టిండ్రు, అది కట్టిర్రు, ఇది కట్టిర్రు, మా సొంత పైసలు పెట్టినాం మేము, మాకు బిల్స్ రావట్లే, అప్పుల పాలైపోయినామని చెప్పి సర్పంచులు ఆవేదన వ్యక్తం చేస్తూ, వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఏదైతే గ్రామ పంచాయతీకి ఫండ్ ఇచ్చిందో ఆ ఫండును వేరే రూపంలో వీళ్ళు ఖర్చు పెట్టడం జరిగింది. ఆ నిధులను వేరే శాఖకు, పంచాయతీ శాఖకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులను వేరే శాఖకు మరలించడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనం చూసాము. అంటే స్వచ్ఛందంగా మొట్టమొదటిసారి ఈ ఫండ్ని మాకు చెప్పకుండా కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులను ఎట్లా మీరు మరలిస్తారు అని చెప్పి అప్పుడు ఉన్నటువంటి సర్పంచులు వరుస పెట్టి మరి రాజీనామాలు చేసినటువంటి పరిస్థితి. ఎందుకంటే బిల్స్ రాక చాలామంది సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్నారు, అప్పుల పాలైనారు. వీళ్ళు కూడా పెద్ద పెద్ద అక్షరాలతోటి మేనిఫెస్టోలో పెట్టిర్రు కాంగ్రెస్ వాళ్ళు. ఏమని, మేము అధికారంలోకి రాగానే సర్పంచులకు ఇవ్వాల్సినటువంటి బాకీ నిధులు ఏవైతే ఉన్నాయో, బిల్స్ ఏవైతే ఉన్నాయో అవి మేము క్లియర్ చేస్తాం, అవి మేము క్లియర్ చేస్తాం అని చెప్పి వీళ్ళు చెప్పడం జరిగింది. కానీ టోటలీ ఫెయిల్డ్ అక్కడ.
టోటలీ ఫెయిల్డ్ అక్కడ. ఇప్పటి వరకు ఒక్క రూపాయి సర్పంచుల బిల్లులు కాదు కదా, అట్లీస్ట్ పంచాయతీలకు ఇవ్వాల్సినటువంటి ఏవైతే నిధులు ఉన్నాయో ఇవి కూడా పంచాయతీకి ఇవ్వాల్సిన ఫండ్ కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. గ్రామాల్లో ఏది కూడా చక్కగా జరుగుతలేదు అసలు చెప్పాలంటే. ఓకే, సో ఇట్లా ఇవన్నీ ఎందుకురా నాయన, ఇప్పుడు మళ్ళా ఈ పార్టీకి సపోర్ట్ చేసుడు, ఆ పార్టీకి సపోర్ట్ చేసుడు, ఫుల్ డబ్బులు ఎక్కువైపోతే ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి సర్పంచులందరినీ చాలా గ్రామాలు ఏకగ్రీవంగా ఎన్నుకుంటున్నారు. ఎస్, పలానా నువ్వు ఖర్చు పెడతావు కదా, ఇగో ఈ గ్రామానికి జేపీ నువ్వే సర్పంచ్ పో అని చెప్పి ఏకగ్రీవంగా వేస్తున్నారు. సో ఏకగ్రీవంగా సో Revanth Reddy కూడా షాక్ అవుతున్నాడు. రేవంత్ షాక్స్, గ్రామాలు రాక్స్ అన్నట్టు అయిపోయింది పరిస్థితి. అంటే ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో ఎట్లాగో ఇండివిజువల్ సింబల్స్ అనేవి ఉంటాయి, కానీ పార్టీలు మద్దతు తెలుపుతాయి. అంటే కాంగ్రెస్ తరపున ఈ సింబల్ నువ్వు నించో, ఇగో బీఆర్ఎస్ తరపున ఈ సింబల్తో నువ్వు నించో, ఇగో కాంగ్రెస్ బీజేపీ తరపున ఈ సింబల్తో నువ్వు నించో, లేకపోతే ఇగో ఇండిపెండెంట్, ఇగో ఆల్రెడీ వేరే సింబల్స్ ఉంటాయి. సో పార్టీలు మద్దతు పలుకుతాయి అన్నట్టు. దాని తర్వాత ఏమైతాయి, ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు అయినప్పుడు ఇక మళ్ళా సర్పంచులు కలిసి ఒక ఎంపీటీసీని ఒక పార్టీ తరపున వీళ్ళు నామినేట్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఒక ప్రక్రియ. అందుకని ఇప్పటి నుంచే పార్టీలన్నీ కుస్తీలు పడతాయి. వీళ్ళు పోటీ చేసేది వేరే వేరే సింబల్స్తో అయినా మద్దతు పార్టీల తరపు నుంచి తీసుకుంటారు అన్నట్టు, బీఆర్ఎస్, బీజేపీ అని, కాంగ్రెస్ అని. సో తర్వాత పార్టీలకి మారిపోతారు. సో డెఫినెట్గా ఏముంది, గ్రామ పంచాయతీలలో మొత్తం కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఉన్నది బరాబర్, ఇది అందరికీ తెలిసిన విషయమే. విచ్చలవిడి విపరీతమైనటువంటి వ్యతిరేకంతో కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ కొనసాగుతున్నది. మైకులు పెడితే బండబూతులే తక్కువ, ఎమ్మెల్యేలు ఎవరు కూడా ఫీల్డ్లో లేరు, కలెక్టర్లు ఎవరు కూడా ఫీల్డ్లో లేరు, రైతుల సాధక బాధకాలు పట్టించుకునేటువంటి నాదుడు లేడు. కట్ అయిపోయినటువంటి రోడ్స్ మొన్న చూసినాం, ఒక తాండా దగ్గర రోడ్ వేస్తే అక్కడ ఒక వ్యక్తి, దయచేసి ఆ లింక్ మన దాంట్లో కూడా పెట్టినాం కదా, ఒకసారి ఉంటే చూపియండి, పెట్టండి గ్రూప్లో. సో ఆ రోడ్డు మొత్తం పీకి చూపిస్తున్నాడు. అంటే ఎంత దరిద్రంగా ఆ కాంట్రాక్టర్ రోడ్ వేసిండు అనేది క్లియర్గా తీసుకొచ్చి చూపిస్తూ ఉన్నారు, లైవ్లో వీడియోలు చేసి చూపిస్తూ ఉన్నారు. సో మరి ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి? ఇవన్నీ
బియ్యా ఎట్లా రో బియ్యా, ఇది రోడారా అయ్యా, ఏమి చేతురా బియ్యా? అరే ఒక దగ్గర కాదు అయ్యా, ఈ తాండకోయ రోడ్ ఏడవీకిన గిట్లే మోపైంది.
ఎండలో కూర్చోను. ఏమిరయ్యా కాంట్రాక్టరు, ఏం బతుకురయ్యా, పైసల కోసం గడ్డి తింటావురా? ఈ నోట్ల అంబలి పోయ్యా, నేను కొండపోయి గడ్డన పెట్టి దేవులాడా. ఏమిరా ఆకలి అయితే కూడే తింటావురా? ఆ నుంచి ఈడ దాకా పీక్కుంటూ పీక్కుంటూ వస్తే ఏడ పీకినా కూడా ఇంకో ఈ జొన్న రొట్టె తైద రొట్టె ఇట్లా పెంచి మీద కలిసి చూసినట్టు వస్తుంది ఈ రోడ్ల మన్ను పోయ్యా. ఏం సారోళ్ళు, మేము ఎవరి మీద గుస్స చేస్తలేమి, కొద్దిగా నాణ్యతకు తిలోదకాలు ఇవ్వకుండా కొద్దిగా చేయండి, మీకు పుణ్యం ఉంటది. 40 ఏళ్ళ సంధి ఉడస రోడ్డు మీద మట్టి రోడ్డు మీద నడుస్తున్నారట తాండోళ్ళు. మీరేమో ఇట్లాంటి రోడ్ వేయబడుతుంది, మరి ఎవరికి పైసలు ఇచ్చి ఎవరి కొంప పెద్దగా చేయాలని ఇంత గ్రామ పంచాయతీలో పొట్ట కొడుతున్నావు సారు. ప్రజలు ట్యాక్స్ కట్టిందే కదా సారు, ఇండ్లకి ఎవరు ఇస్తలేరుగా ఊకేనే. మా ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సార్ అయితే మంచిగానే ఏమంటుండు, మరి కాంట్రాక్టర్కి ఎంతో రోగం ముట్టిందో, మరి ప్రభుత్వ అధికారులు సర్దికాలు ఇలా వండుకున్నారేమో తెలియదు కానీ 4-5 రోజులకెళ్ళి ఫేస్బుక్ లో యూట్యూబ్ లో ట్విట్టర్ లో గాయ గాయ తిరుగుతుంది వీడియోలు. గది చెక్ చేద్దామని గీడు దాకా వచ్చి చూసేస్తే నా కళ్ళు బైర్లు కానీ గిర్రా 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 తిరిగిందయ్యో బుర్రా గట్ల ఏర్పడ్డది ఈ నోట్ల అంబలు వాడ. ఏంద్ర అయ్యా నువ్వు వేసిన రోడ్డు ఇట్లా చూడు అయ్యా, నీ బతుకు జడా, నీ నోట్ల అంబలు నీ పురుగులు వాడ, నేను తీసుకుపోయి గడ్డను కొట్టి ఇంటికాడ దేవులాడ. నీ బతుకు బతకైనారా ఇట్లాంటిది చేసుడు? నీ సోపతులు అంబలి పోయ్యా, నీ మీద ఏం కోపం లేదు కాంట్రాక్టరు, కొద్ది క్వాలిటీ మెయింటైన్ చెయ్యి. బువ్వలా పెండ కలుపుకొని తింటలేవుగా, కొద్దిగా సోయి తెచ్చుకో.